యెషయా గ్రంథము 65:22 వచనము, వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు, వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవింపరు. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత అగును, నేనేర్పరచుకున్న వారు తాము చేసుకున్న దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. ఇక్కడ పూర్తిగానే మాట రాయబడింది. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే పూర్తిగా అనుభవింతురు అనే మాట రాయబడింది. ఏ మాట? పూర్తిగా అనుభవింతురు. అంటే మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాల్ని పూర్తిగా అనుభవించాలి. మూడో మాట ఏంది? పూర్తిగా అనుభవించుట. పరిశుద్ధ గ్రంథములో ఇశ్రాయేలీయుల గురించి మనము గమనించినట్లయితే నెహెమ్యా 9:36లో వ్రాయబడింది. దేవుడు మరి వారికి కనాను దేశాన్ని ఇచ్చాడు. అంటే ఆ భూమిని వారికి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆ భూమిలో ఉన్న సమృద్ధిని వాళ్ళు ఏం చేయాలా చెప్పండి? అనుభవించాలి. ఆ యొక్క భూమిలో ఉన్న సమృద్ధిని ఇశ్రాయేలు అనుభవించాలని చెప్పి దేవుడు వారికి ఆ భూమిని ఇచ్చాడు. మరి మనం గమనించవచ్చు, ఇశ్రాయేలీలు మరి కనాను చేరారు. దాన్ని ఆ కనానులో ఉన్నటువంటి ఆ యొక్క భూమిలో ఉన్న సమృద్ధిని అనుభవిస్తూ ఉన్నారు. కొంతకాలం తర్వాత ఏం జరిగిందంటే వారు మరి ఆ కనాను దేశంలో నుంచి వెళ్ళగొట్టబడ్డారు. మనము రాజుల 2వ గ్రంథం 17వ అధ్యాయము 22, 23 వచనాల్లో చూడవచ్చు. 10 గోత్రాల వాళ్ళు ఏమయ్యారంటే మరి ఆ దేశంలో నుంచి వెళ్ళగొట్టబడ్డారు, వేరే దేశానికి వెళ్ళిపోయారు చెరగా. ఆ దేశంలోని సమృద్ధిని అనుభవిస్తున్న వీళ్ళు ఆ దేశంలో వెళ్ళగొట్టబడ్డారు. అంటే ఇప్పుడు వారు అనుభవించలేకపోతున్నారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క మరి సమృద్ధిని, ఆ దేశంలోని సమృద్ధిని వాళ్ళు అనుభవించకుండా ఏం చేయబడ్డారంటే వేరే చోటకు వెళ్ళగొట్టబడ్డారు. అంటే ఇక్కడ వాళ్ళు మరి అనుభవించాలని చెప్పి దేవుడు వాళ్ళకి ఇచ్చాడు, కానీ వాళ్ళు అనుభవించలేకపోయారు పూర్తిగా. ఎందుకు అనుభవించలేకపోయారంటే అక్కడే రాయబడింది రాజుల 2వ గ్రంథములో 17వ అధ్యాయం 22, 23 వచనాల్లో ఏం రాయబడిందంటే యెరోబాము యొక్క పాపాన్ని విడవకుండా చేస్తా వచ్చారంట వాళ్ళు. యెరోబాము యొక్క పాపాన్ని ఏం చేశారు? విడిచిపెట్టలేదు. పాపాన్ని విడిచిపెట్టినట్లయితే వారు ఆ యొక్క కనాను దేశంలో ఉన్న సమృద్ధిని అనుభవిస్తూనే ఉండేవాళ్ళు.
కానీ పాపాన్ని విడిచిపెట్టలేదు. యెరోబాము యొక్క పాపాన్ని విడిచిపెట్టలేదు కాబట్టి ఏం చేశారు? ఏమైంది? అనుభవించకుండా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగొట్టబడ్డారు. పిల్లలు గమనించండి, యెరోబాము పాపాన్ని వాళ్ళు విడిచిపెట్టలేదు. ఏంది యెరోబాము పాపము? తను ఏం చేశాడంటే, మరి 10 గోత్రాల మీద మొదటి రాజు యెరోబామే. తాను రాజు అయిన తర్వాత యెరూషలేములో ఉన్న మందిరానికి జనుల్ని వెళ్ళనీయకుండా, ఈ 10 గోత్రాల వాళ్ళని వెళ్ళనీయకుండా ఆపేశాడు. 2 బంగారు దూడలను చేయించి ఒకటి బేతేలో ఒకటి దానులో పెట్టాడు. వీటిని పూజించమని చెప్పాడు. ఇప్పుడు ప్రజలందరూ తాను దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చిన యెరూషలేములో ఉన్న మందిరానికి వెళ్ళడం లేదు. అలాగే మరి ఏం చేస్తున్నారు? ఈ బంగారు దూడల్ని పూజిస్తూ వాటికి బలు అర్పిస్తున్నారు. గమనించండి, వారికి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నేను ఏర్పరచుకుంటూ వచ్చిన స్థలానికి మీరు వెళ్ళాలి, అక్కడ మీ బలు అర్పించాలని చెప్పి దేవుడు చెప్పాడు. ద్వితీయోపదేశ కాండంలో 12:5-6 వచనాల్లో. అంటే దేవుడు ఈ కార్యం చేయాలని చెప్తూ వచ్చాడు. మందిరానికి వెళ్ళి అక్కడ బలు అర్పించాలని చెప్పి దేవుడు చెప్పాడు. దేవుడు చేయమని చెప్పిన కార్యాన్ని వీరు చేయడం మానేశారు. యెరోబాము పాపం అంటే అర్థం ఏంటంటే, దేవుడు చేయమని చెప్పిన కార్యాన్ని చేయకుండా ఉండడం. ఏం చేస్తున్నారు వీళ్ళు? బంగారు దూడలకు పూజిస్తూ వాటికి బలు అర్పిస్తున్నారు. అంటే విగ్రహాలను పూజించొద్దని దేవుడు చెప్పాడు, దేవుడు చేయొద్దనే చేస్తున్నారు. దేవుడు చేయమన్న కార్యమేమో చేయడం లేదు, దేవుడు చేయొద్దన్నది చేస్తున్నారు. దేవుడు చేయమన్న కార్యమేంది? మందిరానికి వెళ్ళి అక్కడ మీరు బలు అర్పించండి అని చెప్పాడు. అది చేయటంలా. దేవుడు చేయొద్దన్న కార్యమేంది? విగ్రహాలను పూజించొద్దని చెప్పాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? విగ్రహాలను పూజిస్తున్నారు. అంటే దేవుడు చేయమన్న కార్యాన్ని చేయట్లేదు, దేవుడు చేయొద్దన్న కార్యాన్ని చేస్తున్నారు. అదే యెరోబాము యొక్క పాపం. ఈ పాపాన్ని విడిచిపెట్టట్లేదు వాళ్ళు. దేవుడు ఎంతో కాలం చూశాడు, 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 విడిచిపెడతారేమో అని చెప్పి ఆయన మరి సహించాడు వారిని, కానీ విడిచిపెట్టలేదు. అప్పుడు ఏం చేశాడు? అక్కడి నుంచి వారిని వెళ్ళగొట్టాడు. కాబట్టి ఆ దేశంలో సమృద్ధిని అనుభవించకుండా, కనాను దేశం అంటే చాలా శ్రేష్టమైన దేశం, ఆ సమృద్ధి అనుభవించకుండా వాళ్ళు ఏం చేయబడ్డారంటే వెళ్ళగొట్టబడ్డారు. ఇలా గమనించండి, మనలో కూడా యెరోబాము పాపం ఉందే పరిశీలన చేసుకోవాలి. యెరోబాము యొక్క పాపం ఉంటే మనం కూడా దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని మనం అనుభవించలేం. ఇశ్రాయేలుకైతే కనాను దేశం ఇవ్వబడింది, మనకైతే ఏమిచ్చాడు ప్రభువు? దేవుడు మనకేమిచ్చాడంటే యేసు ప్రభునిచ్చాడు. ఎవరినిచ్చాడు? యేసు ప్రభువులో ఏమున్నాయి? సకలమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, సకలమైన ఐశ్వర్యాలు ఉన్నాయి. మరి యేసు ప్రభులో ఉన్న సకలమైన ఆశీర్వాదాలను, ఐశ్వర్యాలను మనం ఏం చేయాలా? అనుభవించాలి, అనుభవించాలి, పూర్తిగా అనుభవించాలి. మనము ఎందుకు యేసు ప్రభులో ఉన్న ఆశీర్వాదాలను పూర్తిగా అనుభవించలేకపోతున్నామంటే మనలో కూడా ఏముంది? ఇశ్రాయేల్లో ఉన్నట్లు యెరోబాము యొక్క పాపం ఉంది. యెరోబాము యొక్క పాపం మనలో ఉంటే యేసు ప్రభులో ఉన్నటువంటి ఆశీర్వాదాలను పూర్తిగా మనం అనుభవించలేం.
యెరొబాము యొక్క పాపం ఏంది? దేవుడు చేయమన్న కార్యాలను చేయకపోవడం, దేవుడు చేయొద్దన్న కార్యాలను చేయడం. ఇక్కడ మనలో కూడా దేవుడు చేయమన్న కార్యాలను చేయకుండా ఉంటున్నామేమో, దేవుడు చేయొద్దన్న కార్యాలు చేస్తున్నాం పరిశీలన చేసుకుని ఇలాంటి పాపాన్ని మనం విడిచిపెడితేనే యేసు ప్రభులో ఉన్న ఆశీర్వాదాన్ని పూర్తిగా మనము అనుభవించగలుగుతాం. ప్రియులారా గమనించండి, యేసు ప్రభులో సకలమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. అవన్నీ మనం అనుభవించాలి, పూర్తిగా అనుభవించాలి. అనుభవించకుండా అడ్డుపడుతున్నటువంటి యొక్క యెరొబాము పాపాన్ని మనం ఏం చేయాలంటే విడిచిపెట్టేసేయాలి. అయ్యా, ఇంతవరకు నేను నువ్వు చేయమన్న కార్యాలు చేయకుండా ఉంటున్నాను, చేయొద్దన్న కార్యాలను చేస్తున్నాను ప్రభా, నన్ను క్షమించయ్యా, ఈ పాపం నా నుంచి దూరం చేయ ప్రభా, యెరొబాము పాపం నాలో లేకుండా చేయ ప్రభా అని ప్రభుని మనం ప్రార్థించి ప్రభు సహాయంతో ఈ పాపాన్ని మనం విడిచిపెట్టి తొలగించుకొని మనము మరి యేసు ప్రభులో ఉన్న సకలమైన ఆశీర్వాదాలను అనుభవించాలి, పూర్తిగా అనుభవించాలి. ప్రియులారా, ప్రభు ఏం కోరుతున్నాడంటే మనం పూర్తిగా అనుభవించాలని కోరుతున్నాడు. ఏం అనుభవించాలి? యేసు ప్రభువులో ఉన్న సకలమైన ఆశీర్వాదాలను మనం పూర్తిగా అనుభవించాలి. అనుభవించాలంటే యెరొబాము పాపాన్ని మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. మనం యెరొబాము యొక్క పాపాన్ని విడిచిపెట్టి యేసు ప్రభులో ఉన్న ఆశీర్వాదాలను పూర్తిగా మనం అనుభవించే వారంగా చేయబడాలి. ప్రభు ఆ విధంగా సిద్ధపరచున్నట్లుగా ప్రభు సహాయాన్ని మనము కోరుకోవాలి.